Hello guys, welcome to Mister Shelter Properties. ఇప్పుడు మీరు చూస్తుంది hundred square yards west facing six years old building అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్కు ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి లప్పం గోడౌన్ దగ్గరలో రాయల్ ఎన్క్లేవ్ వెంచర్లో ఉంది. సో ఇది వచ్చేసి మనకి గోపాల్ నగర్ లాస్ట్ బస్ స్టాప్ రోడ్కి just two hundred two hundred meters దగ్గరలో ఉంటుంది. సో ఇది మనకి సెయింట్ మైకిల్ స్కూల్ నుంచి రావచ్చు అండ్ లేదా ఐస్ ఫ్యాక్టరీ రోడ్ నుంచి కూడా ఈ బిల్డింగ్కి అప్రోచ్ రోడ్ అయితే ఉంది. ఈ ఇంటి గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండింగ్ దాకా చూడండి. అండ్ అలాగే ఈ వీడియో డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు మనం ఇంట్లో లోపల ఎలా ఉందో ఒకసారి మనం చూద్దాము. సో ఇదైతే కార్ పార్కింగ్ లేదు, జస్ట్ మనకు బైక్ పార్కింగ్ అయితే ఉంది. ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. అయితే మనం ఇంట్లో ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇది మనకి హాల్ వచ్చింది. ఫస్ట్ ఎంటర్ కాగానే మనకు ఒక హాల్. ఇది మొత్తం టూ బిహెచ్కే పోర్షన్. ఈ ఇంటి ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకి పద్దెనిమిది బై యాభై ఉంటుంది. అంటే ఎయిటీన్ బై ఫిఫ్టీ డైమెన్షన్స్లో అయితే ఈ ప్లాట్ ఉంటుంది. సో ఇక్కడ మనకు హాల్లో ఒక కామన్ వాష్రూమ్ అయితే వచ్చింది. అండ్ ఇక్కడ మనకి ఒక కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు సౌత్ ఈస్ట్ కార్నర్లో. ఈ ప్రాపర్టీ అయితే మనకి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీ అండి. ఈ ప్రైస్ వచ్చేసి మనకి సెవెంటీ సెవెన్ ల్యాక్స్ కోట్ చేస్తున్నారు. సో ఇదైతే వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్కి మనకు ఒక ఎంట్రన్స్. అలాగే మనం చూడొచ్చు ఇది బోరు. అండ్ దీని బ్యాక్ సైడ్ మనకు ఒక సంప్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఉంది. సో ఈ ప్రాపర్టీకి అయితే మనకి లెఫ్ట్ అండ్ రైట్లో సెట్ బ్యాక్స్ అయితే మంచిగా వదిలేయడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు సెట్ బ్యాక్స్ అయితే స్పేషియస్గా ఉన్నాయి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా కూడా స్పేషియస్గానే ఉంది. అండ్ చూడొచ్చు మీరు సెట్ బ్యాక్స్ ఎలా ఉన్నాయో. సో ఈ ఇంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఇంటి ముందట రోడ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే ఈ ప్రాపర్టీ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సో ఎవరైతే వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చు. ఇప్పుడున్న ప్రజెంట్ మార్కెట్ కండిషన్స్లో చిన్న ప్రాపర్టీస్ అయితే అసలు దొరకట్లేవండి. సో ఈ ప్రాపర్టీ మన సబ్స్క్రైబర్స్లో ఎవరో ఒకరు కొనుక్కోవాలని నేను ఆశిస్తున్నాను. సో ఇప్పుడు మనం చూసాం కదండి గ్రౌండ్ ఫ్లోర్ ఎలా ఉందో. ఒక హాల్ అయితే వచ్చింది, రెండు బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఒకటి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మీకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి హాల్లో ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. సో మనం ఒకసారి పైనకి వెళ్ళి టెర్రస్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
సో ఇల్లు బ్యాచిలర్స్కి అనేది రెంట్కి ఇవ్వడం జరిగింది. సో అందుకే కొంచెం మెయింటెనెన్స్ అనేది లేదు, ఓనర్ బయట ఉంటాడు. సో ఇక్కడ మీరు చూడొచ్చు టెర్రస్ కూడా ఎలా ఉందో. సో నేను చెప్పినట్టుగా ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి పద్దెనిమిది బై యాభై ఉంటుంది. అండ్ అలాగే దీని ఇంటి ముందు రోడ్ వచ్చేసి మనకి నలభై ఫీట్ల రోడ్ ప్రొవైడ్ చేశారు. సో వీడియో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు అండి. Thanks for watching.